YCP mass leader Kodali Nani గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో కొడాలి నాని చేసిన పనుల గురించి చాలా రకాలుగా వార్తలు ఇప్పటికే వైరల్గా మారుతున్న విషయం తెలిసిందే. ఇప్పటి గవర్నమెంట్లో ఉన్న Pawan Kalyan గారిని, చంద్రబాబు గారిని, అలాగే లోకేష్ గారిని ఎన్నో రకాల విమర్శలు చేశారు కొడాలి నాని గారు. ఇక ఇదిలా ఉండగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత వైసీపీ ప్రభుత్వ పెద్దలపై ఇప్పటికే అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ముఖ్యంగా వల్లభనేని వంశీ, అలాగే posani krishna murali వంటి వారు ఇప్పటికే జైల్లో ఉన్న విషయం తెలిసిందే. దీంతో తరువాత kodali nani arrest అంటూ వార్తలు వైరల్ అవుతున్న విషయం విదితమే. ఇక దీనిపై తాజాగా రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా కేంద్ర మంత్రి అమిత్ షా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ వెనక పడిందని చాలా రకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజమో మీకే తెలియాలి. గత వైసీపీ ప్రభుత్వ పెద్దలు చాలామంది Pawan Kalyan గారిని విమర్శలు చేశారు. కొడాలి నాని కూడా ఉన్నట్లు తెలుస్తోంది. రాబోయే రోజుల్లో దీని మీద అధికారిక చర్యలు తీసుకుంటారు, దీనిపై ఎక్కువ మాట్లాడకూడదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అమిత్ షా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్నారు Pawan Kalyan గారు.